రెడీ అయ్యి స్టూడియోకి.
అవునరా, కూర్చో.
ఏం పెద్దనాన్న, ఆరోగ్యం ఎలా ఉంది?
ఏదోలే అట్టా ఉంది.
ఈ వయసులో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఆటంకం కలుగుతూనే ఉందిరా.
సరే పెద్దనాన్న, జాగ్రత్త మరి.
బావగారు కాఫీ తీసు.
ఎందుకమ్మా బజార్కి వెళ్తున్నాం, అక్కడ తాగుతాంలే.
పర్వాలేదు.
ఏంట్రా సంగతి?
ఏముంటుంది, నీతో అవసరమై ఉంటుంది.
నువ్వు ఉండు నానా, నువ్వు చెప్పరా.
అదేరా, కాస్త డబ్బులు అవసరం అని అందుకే.
నేను చెప్పానా? నాకు తెలుసురా.
బాగా నానా, నాన్నగారు అంతే. నువ్వు చెప్పురా, ఎంత కావాలి?
పదివేలు చాలులేరా.
అంతేనా?
ఇప్పటికే చాలా తీసుకున్నావు, ఇంకా పదివేల ఎప్పుడు ఇస్తా?
నువ్వు ఆగు నానా, అదే పనిగా నడుస్తూ ఉంటావు.
పెద్దనాన్న ఆరోగ్యం జాగ్రత్త చూసుకో, మందులు పిల్లలు బాగా వేసుకో.
వేసుకుంటూనే ఉన్నాను రా. ఈ దగ్గు నన్ను వదిలేలేదు.
ఇవ్వరా.
Thanks రా, త్వరలో తీరుస్తాను బాకీ.
పర్వాలేదురా, ఉన్నప్పుడు ఇవ్వు, నాన్న మాటలు ఏం పట్టించుకోవద్దు.
సరేరా.
రే, నా మాట బాగా గుర్తుపెట్టుకో. ఎంత స్నేహితుడైనా ఒక హద్దు ఉంటుంది. వాడు హద్దు దాటాడు. నీ స్నేహితుడే కదా అని వాడు అడిగినప్పుడల్లా ఇస్తే నీ చేతికి చెప్పే.
నానా, వాడికి ఏదో అవసరమై ఉంటుంది, అందుకే అడిగాడు, వదిలే.
ఏం అవసరం అండి? ఇప్పటికే రెండు లక్షలు దాకా తీసుకున్నాడు. నీ సంపాదన అంతా అతనికే ఇస్తే మనకేం మిగలదండి.
సర్లే, అదేదో నాకు తెలుసు, కానీ మీరు ఆపితే వెళ్తా.
మీకు తెలిస్తే ఇలా ఎందుకు చేస్తారు?
అబ్బాయి, ముందు జాగ్రత్తగా నేను చెప్పా, ఆ తర్వాత నీ ఇష్టం.
సర్లే, ప్రశాంతంగా పడుకో.
రా బాబా, ఎంత లేట్ అయింది?
డబ్బులు తీసుకోవాలి కదరా.
పద పద, ఆట మొదలు పెట్టుంటారు.
ఆటలు ఏమైనా గెలిచావా?
ఏంది గెలిచింది? ఉన్నదంతా పోయింది. నువ్వు వచ్చావు కదా, పద.
సరిపా
పనితీరా.
బండి అయితే పారా, నడుచుకుంటా సరదాగా.
సురేషు, ఈ వెంకట్ తోటి వెళ్తున్నావా? అంతే సంగతులు, జాగ్రత్త మరి.
శంకరు, మర్యాదగా మాట్లాడు. ఏమైంది నాతో వస్తే?
ఏదో అయిద్దిలే, అందుకే జాగ్రత్త అని చెబుతున్నా.
మా బావ ఏమైనా చిన్నపిల్లాడా? ఆయనకన్నీ తెలుసులే.
వెళ్ళే బావా, శంకర్ వెళ్ళు.
సురేషు, రెండు అని చెప్పా, తర్వాత నీ ఇష్టం.
అదే బావా, శంకర్ వెళ్ళిపోయాడుగా, మనం వెళ్దాం బా.
ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మీ ఫ్రెండ్ని జాగ్రత్తగా ఉండమని చెప్పు.
అలాగే రా, వదిలే శంకర్ గురించి.
వెంకట సురేష్ ఇంకా రాలేదు ఆటకి.
వస్తే వచ్చారు, లేకపోతే లేదు. ముక్కొట్టు ముందర ముక్క అవసరం కొట్టు.
రేయ్ వెంకట సురేష్ని కాకా పట్టి డబ్బులు బాగా వాడుతున్నాడు.
వాళ్ళు ఎట్టుంటే మనకెందుకు, ఎన్ని అవసరం, మన ఆట మనం ఆడుకుందాం.
వాళ్ళు వస్తున్నారు కానీ మాట్లాడు బాగా.
నేనేం మాట్లాడు పైకి నా ఫోన్ వచ్చింది, ఏమంటారు?
ఏరా వెంకట్, అప్పుడే మొదలు పెట్టారా?
ఏదో కాసేపు సరదాగా బాబాయ్.
అది సరదా కాదురా, మీకు అదొక పిచ్చిరా.
తెలిసిందిగా పిచ్చని, తమరికి వెళ్ళండి.
వెంకటు, నేను చెప్తున్నాను, నువ్వు ఫీల్ కావద్దు. ఎందుకంటే ఈ పేకాట చాలా జీవితాన్ని నాశనం చేసింది, అర్థం చేసుకో.
బాబాయ్ ఎన్ని మామూలేగా, నువ్వు వెళ్ళు.
అంతేలే, నాకెందుకు, దీనివల్ల జీవితాలు నాశనం అయిపోతాయని చెప్తున్నా. ఆపై మీ ఇష్టం.
బాబాయ్ మాటలు రా ముక్కి.
అమ్మా సుజాత,
ఏంటి మావయ్య?
అమ్మా అసలు మంచి ఇవ్వమ్మా.
ఇదిగో మావయ్య.
అమ్మా నాకేం బాగాలేదమ్మా, ఓసారి అబ్బాయికి ఫోన్ చేయమ్మా.
మరి ఆసుపత్రికి వెళ్దాం పద మావయ్య, నేను తీసుకెళ్తాను.
వద్దమ్మా, ఆడొచ్చేదాకా ఉంటానో లేనో తెలియదు. ఫోన్ చేయమ్మా వాడిని రమ్మని.
ముందు ఈ టాబ్లెట్ వేసుకో మావయ్య.
ముందుగాని తొందరగా రమ్మనమ్మా. అమ్మ సుజాత, నేనున్నా పోయినా నేను చెప్పింది నువ్వన్నా అర్థం చేసుకోమ్మా.
ఏంటి మావయ్య?
చూడమ్మా, స్నేహితులందరూ మంచివాళ్ళు కాదమ్మా, కొందరు చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. సురేష్ లాగా అందరినీ గుడ్డిగా నమ్మద్దని చెప్పమ్మా. ముందు వాడి ఫోన్ చేయమ్మా.
అలాగే మావయ్య. ఏమండి మావయ్యకి బాగోలేదండి, మావయ్య మన దక్కేలే లేడు, తొందరగా రండి. మావయ్య ఆయన వస్తున్నాడులే. మావయ్య మీ అబ్బాయి వస్తున్నాడులే. మావయ్య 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 ఏమైంది? మీ అబ్బాయి వస్తున్నాడులే. మావయ్య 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 ఏమైంది మావయ్య? లే మావయ్య మావయ్య మీ అబ్బాయి వస్తున్నాడులే మావయ్య.
సురేష్, నీకోసం మీ ఇంటికి వస్తున్నాను రా.
దేనికి
డబ్బులు అవసరమైనరా, అందుకనే వస్తున్నా.
ఇప్పుడు సడన్ కడితే ఎలా? దగ్గర ఉండొద్దు
అదేంద్ర అలా అంటావు? నేను చెప్పాను కదరా డబ్బులు అవసరం అవుతాయని.
చెప్పావు సరే, కానీ దగ్గర ఉండాలిగా.
సురేష్, నాన్న కూడా చనిపోయారు తెలుసు కదరా. ఆ ఖర్చులకి బయట అప్పు తెచ్చాను రా, వాళ్ళకి ఇవ్వాలిరా.
అయితే నన్ను చేయమంటా?
నీకు ఇచ్చిన అప్పులో సగమైన ఇస్తే బాకీ తీర్చుకుంటాను రా.
రేయ్, పదే పదే పీడిత బాకు. రెండు వేలు ఇప్పుడు వరకు ఊరుకున్నా, అదే ఇంకో నేను అడుగుతానా ఏం చేసావు నాకే తెలీదు.
ఏంట్రా ఇలా మాట్లాడతావు? రెండు మనే కదా ఇచ్చింది, ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎలా రా?
నీతో మాట అనవసరం, నా పనులు ఉన్నప్పుడు ఇస్తా.
సురేష్ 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 సురేష్.
ఎందుకు బాధపడతారని పోయినాయా రావుగా. సురేష్ డబ్బులు ఇవ్వద్దని మరీ మరీ చెప్పాడు మా అయ్య. మా మాట ఏమైనా విన్నావా?
వాడంత మోసం చేస్తాడని అనుకున్నానా?
అందుకే ఎవరిని నమ్మొద్దు.
మన రాత బాగానే ఇప్పుడు ఏం చేద్దాంలే. కానీ శంకర్ కూర్చో.
ఇంకా పెదనాన్న పోయిన బాధలోనే ఉన్నారా? మన చేతిలో ఏముంది? ఇది రాత.
ఇంతేలే, ఇంతకంటే మనం చేయగలిగింది ఏముందిరా?
శంకరు, సురేష్ భలే మోసం చేసాడు.
ఏం చేశాడండి?
ఏమి లేదు లేరా, వదిలే.
ఏంటి వదిలేసేది? డబ్బులు తీసుకుని అవసరం అడిగితే ఉన్నప్పుడు ఇస్తానని సరైన సమాధానం చెప్పకుండా వెళ్ళాడంట.
ఏంటి, సురేష్ అంత పని చేశాడా? అయితే ఆ డబ్బులన్నీ పేకాటకే తాగుడు పెడుతున్నాడు అన్నమాట.
అలాంటి వాళ్ళు అంతకంటే ఏం చేస్తారు?
సరేలే, ఇప్పుడు వాడి గురించి ఇప్పుడు ఎందుకు?
నువ్వేం బాధపడకు, ఆ డబ్బులు ఎలా రావాలో నేను చూస్తాగా.
శంకరు, ఏదో ఒక విధంగా డబ్బులు ఇస్తాడు చూడు.
మీరు వెళ్ళి భోంచేయండి, నేను మళ్ళీ కలుస్తాను. వెళ్ళొస్తాను.
బావా, మొత్తానికి మీ ఫ్రెండ్ దగ్గర తెచ్చిన డబ్బులతో మన అవసరాలు కడుతున్నారా?
వాడి దగ్గర డబ్బులు తెస్తేనే మన ప్యాకెట్ ఖర్చుపడి అన్నట్టు నిన్న వాడు నా దగ్గరకు వచ్చి డబ్బులు అడిగాడు.
చెవ ఏంటి?
భలేవాడు బావా, నేనెందుకు ఇస్తాను, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాలే అన్నా, అంతే. ఆడు మొహం చూడాలి.
అరే మీ ఫ్రెండ్ వచ్చారు.
కూర్చో. ఏ మందు అవుతావా?
సురేష్.
ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదు సురేష్.
పర్వాలేదు చెప్పు, నీకేం కావాలని చేస్తా. డబ్బు కావాలా? నా దగ్గర చాలా ఉన్నాయి, చెప్పు.
అవును సురేష్, డబ్బే కావాలి.
ఎంత?
రెండు లక్షలు.
ఓస్ ఇంతేనా? నిన్నే ప్యాకెట్లా గెలిచా, ఇంటికి వచ్చి తీసుకెళ్ళు. ఏమంటారా?
చాలా సంతోషం సురేష్,
ఓకే
నీ త్వరలోనే ఇచ్చేస్తా.
ఓకే బాయ్, జాగ్రత్తగా వెళ్ళు.
వెళ్ళొస్తాను.
బావా, అంతా మీ ఫ్రెండ్కి చేస్తే మనకి?
బావా వాడు నా ఫ్రెండు, ఎప్పుడు అడగలేదు, ఏదో అవసరం పెడుతుంది, పర్లేదులే చేస్తాడు.
సరే బావా, నీ ఇష్టం.
నీకోసం వస్తాను శంకర్, వచ్చేసావా?
లేట్ అయిందిలే నాకు కొద్దిగా ఇంటి దగ్గర, అందుకని.
డబ్బులు అడిగావు రాత్రి, అందుకని ఇగో డబ్బులు తీసుకో.
ఓకే, మళ్ళీ ఇచ్చేస్తాలే త్వరలోనే.
ఓకే ఓకే శంకర్.
సరే ఉంటా. ఓకే.
అవును, సురేష్ కూడా ఎందుకు రాలా?
ఆ ఏమొస్తాడు, వాళ్ళ ఫ్రెండ్ శంకర్కి డబ్బులు అప్పించాడు.
కావాలంటే డబ్బులు ఉండాలిగా, అందుకే రాలా.
శంకర్ ఇచ్చేది ఎప్పుడు, సురేష్ వేసేది ఎప్పుడు?
వాడు వస్తున్నాడు.
వస్తున్నాడా? ఎన్నో ఏదో డబ్బులు కట్టు, డబ్బులు కడితే వేస్తాం.
నాకు కూడా ఆట ఏంట్రా, నాకేంట్రా నాకు కూడా
తెస్తారు, డబ్బులు కలిపి తెస్తారు, ఇవ్వాల్సిందే.
అలా ఏంటి
డబ్బు కట్టు, ఆడుకో. ఇంత వాటికి వేరే విషయాలు లేవు, పక్క వెళ్ళిపో. కొట్టవా నువ్వు కొట్టు,
కొట్టు కొట్టానండి.
అయినా లేదా
కొట్టేవా? ఏంటిది ఎంతసేపు కొడతా మొక్క? సో
బావా ఎక్కడైనా బావాను కానీ ఇక్కడ వద్దు,
నీకు ఎంత ఇచ్చుంటాను?
అవన్నీ ఇక్కడ వద్దు బావా, ఏమనుకోవద్దు ప్లీజ్. శంకర్కి అప్పు ఇచ్చావు కదా, వెళ్ళి తీసుకురాపో.
ఆ పని చేసి సురేష్ తీసుకురాపు.
సరే, నాతో మీకు అవసరం కాదుగా,
అవసరం లేదు పో.
ఎరా సురేష్, కూర్చో. ఏంటి ఇలా వచ్చావు?
మొన్న డబ్బులు ఇచ్చా కదా, ఈరోజు అవసరం అయింది.
ఓహో, డబ్బులా? అది అందలేదు సురేష్, ఇస్తాలే.
అదేంటి మరుసటి రోజు ఇస్తా అన్నావుగా,
నిజమే అనుకో, కానీ అందలేదు.
ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడు అందితే అప్పుడు.
అదే ఎప్పుడు?
ఎప్పుడు అందుతాయో నాకేం తెలుసు.
శంకర్, నువ్వు చెప్పే మాట సరిగ్గా లేదు.
నేను సరిగ్గానే చెప్తున్నా, నా దగ్గర ఉన్నప్పుడు నాకు అందినప్పుడు ఇస్తానని.
చిచి, ఇలాంటి వాడు అని అసలు అనుకోలేదు. రెండు వేలు నమ్మి డబ్బులు ఇస్తే ఇలా చేస్తావా?
రెండువనే చెప్తున్నా, ఉన్నప్పుడు ఇస్తానని. ఇంకొకడైతే ఇవ్వనని చెప్పేవాడిని.
ఏంటి ఎలా అంటావు? నాకు అవసరం, నా డబ్బులు నాకు కావాలి.
సురేష్, నేను అదే చెప్తున్నా, ఉన్నప్పుడు ఇస్తానని.
ఇంత మోసం చేస్తావా? ఫ్రెండ్ అయ్యండి,
రెండు మోసం చేశాడని నువ్వంటున్నావా? ఛ, ఇది నమ్మలేకున్నానే.
నువ్వు చేసిన మోసం కదా.
ఓకే, నేను చేసింది మోసమే. మరి నువ్వు నాగరాజుని చేసింది మోసం కాదా? అతను మన ఫ్రెండ్ కాడా? చూడు సురేష్, ఇక్కడ మోసాల గురించి చెప్పుకుంటే చుట్టుపక్కల చాలా మోసాలు జరుగుతుంటాయి. కానీ మనం మనం మోసం చేసుకోకూడదు, ఎందుకంటే మనం స్నేహితులం కనుక.
నాకు అవసరం డబ్బులు అందలేదు, నేనేం మోసం చేయలేదే.
సమర్థించుకోకు. నువ్వు అప్పు చేసింది నీ అవసరానికి కాదు, నీ జల్సాలకి, పేకాటకి, తాగుడికి.
తోటి ఫ్రెండ్తో చెప్పే సమాధానం కూడా సరిగా లేదు. నాగరాజు ఎంత బాధపడ్డాడో తెలుసా?
శంకర్, క్షమించరా, ఇలా ప్రవర్తించినందుకు తప్పు నాదే. ఈ రోజు నుంచి పూర్తిగా మారుతాను. స్నేహాన్ని అడ్డు పెట్టుకొని వాడిని చాలా బాధ పెట్టాను. పాపం ఎంత బాధపడుతున్నాడో ఏంటో.
సురేష్, నీలో మార్పు వస్తే మంచిదే కానీ ఆ మార్పుని నిలబెట్టుకోవాలి. స్నేహం అనేది జీవితకాలం ఉండాలి, అంతేగాని మోసాలతో నమ్మక ద్రోహాలతో ఆగిపోకూడదు. ఆ క్షమాపణ వెళ్ళి నాగరాజుకి చెప్పు.
సరే, నువ్వు కూడా రారా, వాడికి క్షమాపణ చెప్పుకొని మన స్నేహాన్ని నిలుపుకుందాం.
సరేరా, కూర్చో, బట్టలు వేసుకొస్తా వెళ్దాం.
సరే.
వచ్చి అన్నం తినండి. పోయిన డబ్బుల గురించి ఆలోచిస్తావు ఎందుకు?
వాడంత పని చేస్తాడు అనుకోలేదే.
మామయ్య చనిపోయి ఏ లోకంలో ఉన్నాడో కానీ ఒకే మాట అనేవాడు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు అనేవాడు.
సరేలేవే, ఏం చేద్దాం, మన తలరాత ఏం బాగలేదు.
నువ్వు చేసిన దానికి రాతనని ఏమి లాభం?
నాగరాజు, నేను క్షమించరా, నేను చాలా ద్రోహం చేశాను రా. ఇంకెప్పుడు అలా చేయను. నా మాట నమ్మరా ప్లీజ్ రా.
నాగరాజు, మన ఫ్రెండ్ సురేష్ చాలా మారిపోయాడు. నా మాట నమ్ము. నీకు ఇవ్వాల్సిన డబ్బు కూడా నా దగ్గరే ఉంది.
అవునరా, ఆ మాట నమ్ము. నీకు ఇవ్వాల్సినప్పుడు వీడి దగ్గర ఉండే తీసుకో. నాకు మన స్నేహమే ముఖ్యం. ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించరా ప్లీజ్ రా, నన్ను క్షమించరా.
మీరు ఎప్పుడు ఇలాగే కలిసి మలిసి ఉండండి.
సరేలేరా, మన మధ్య క్షమాపణలు ఎందుకు? మా మధ్య ఏ విభేదాలు ఉండవు, అందరం కలిసిమెలిసి ఉంటాం.
అవును, మన స్నేహం కలకాలం ఉండాలి.
నిజమే.
మన స్నేహాన్ని జీవితాంతం నిలుపుకోవాలి.
అలాగేరా.
<laughs>